ఒకప్పుడు గుండెపోటు ఏ 50, 60 ఏళ్లు దాటిన వారికే వచ్చేది. కానీ ఇప్పుడు వయసు భేదం లేకుండా అందరికీ గుండెపోట్లు వణికిస్తున్నాయి. మరీ ముఖ్యంగా 20 ఏళ్లలోపు వారు ఆకస్మిక గుండెపోటుకు గురవుతున్నారు. బంగారు భవిష్యత్తు కలిగిన యువత ప్రాణాలను అర్ధాంతరంగా లాగేసుకుంటోంది. సడన్గా అపస్మారక స్థితికి చేరుకొని తిరిగిరాని లోకాలకు వెళుతున్నారు. తాజాగా బ్రెజిల్కు చెందిన ఓ యువ బాడీబిల్డర్ గుండెపోటుతో మృతి చెందాడు. ఆదివారం మధ్యాహ్నం తన ఇంటిలో విగతజీవిగా కనిపించాడు. దక్షిణ బ్రెజిల్లోని శాంటా కాటరినాలో నివసిస్తున్న 19 ఏళ్ల బాడీబిల్డర్ మాథ్యూస్ పావ్లక్ ఊబకాయ సమస్యలతో బాధపడేవాడు. దీనిని అధిగమించేందుకు బాడీ పెంచటం ప్రారంభించాడు. కేవలం 5 సంవత్సరాల్లోనే తన శరీరాన్ని పూర్తిగా మార్చుకున్నాడు. బాడీబిల్డింగులో పోటీలు ఇవ్వటం మొదలుపెట్టాడు. రాష్ట్రస్థాయి పోటీల్లో మంచి ప్రతిభ కనపరిచి నాలుగో స్థానంలో నిలిచాడు. అంతేకాక 2023లో U23 అనే పోటీలో పాల్గొని గెలుపొందాడు. అప్పటినుంచి అతన్ని తన గ్రామస్తులు అందరూ మిస్టర్ బ్లమెనో అని పిలుస్తుంటారు. అయితే మాథ్యూస్ అకాల మరణం అనేక సందేహాలకు తావిస్తోంది. అనాబాలిక్ స్టెరాయిడ్స్ తీసుకోవటం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తి మృతి చెందినట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. తన శరీరాకృతిని ఆకట్టుకునే విధంగా మలచటంలో మందుల వాడకం గుండెపోటుకు కారణమై ఉండవచ్చని సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి. అయితే వీటిని పావ్లాక్ సన్నిహితులు ఖండిస్తున్నారు. ఈ లోకంలో లేని వారి గురించి తప్పుడు వార్తలు వ్యాప్తి చేయటం సరికాదని చెబుతున్నారు. ఈ విషయం ఎలా ఉన్నా జన్యుపరమైన కారణాలతో పాటు అలవాట్లతో కూడా గుండెపోటు వస్తుందనేది నిజం. మన దేశంలో 25% మంది పాఠశాల, కళాశాల విద్యార్థులు పొగాకు ఉత్పత్తులను వాడుతున్నారు. స్మోకింగ్ వల్ల వచ్చే గుండె జబ్బులతో ఏటా 90,000 మంది మరణిస్తున్నారని తాజా గణాంకాలు చెబుతున్నాయి.